హాయ్ అండి, నమస్కారం అందరికీ. అగ్రిషైన్ క్రాప్ సైన్సెస్ గ్రూప్ తరపున రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం రెండు ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుతున్నామండి. అవి కొత్తగా మార్కెట్లోకి రాబోతున్నాయి. ఇప్పుడు మిరప పంట వేసుకున్న రైతులు పచ్చిమిర్చి కానీ లేకపోతే ఎండుమిర్చి కానీ పూత దశలో ఉన్నప్పుడు లేకపోతే ఒక కాపు తెంచిన తర్వాత కొట్టవలసిన మందులు అవి ఎలా అంటే, మనకి ఇప్పుడు మేజర్గా పూత దశలో ఉన్న మిరప పంటకి ప్రధానమైన సమస్యలు ఏమొస్తాయంటే మనకి బ్లాక్ త్రిప్స్ వస్తాయండి. ఆ బ్లాక్ త్రిప్స్ ఏం చేస్తాయంటే ఆకు దగ్గర ఉంటే మాత్రం ఆకు వెనక భాగాన రసం పీల్చేసి ఆకులు కొసలు మాడిపోయేటట్లు, డొప్పల్లాగా తయారయ్యేటట్లు చేస్తాయి. అవే పూతలో అవి పదుల సంఖ్యలో ఉండి ఆ పూత రసం పీల్చేసి పూత రాలిపోయేలాగా చేస్తుంది. దానివల్ల ఏంటంటే కంప్లీట్గా పంట నష్టం జరిగే చాలా ప్రమాదం ఈ నల్ల తామర పురుగు ఒకటి ఉంది. ఈ బ్లాక్ త్రిప్స్ లేకపోతే నల్లి ఇటువంటి దాన్ని మనం నిర్మూలించుకోవాలి. సో నిర్మూలించుకోవాలంటే మనము కొత్తగా మార్కెట్లోకి ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసామండి. దాని పేరు అమెజాన్. అమెజాన్ అనే ప్రోడక్ట్లో ప్రధానంగా ఆర్థోసిలిసిక్ యాసిడ్ ఉంటుందండి. ఇది మీ పంట పైన ఒక రక్షణ పొరలాగా ఏర్పడి ఈ రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, దాంతోపాటు తామర పురుగు, నల్లి, ముఖ్యంగా నల్ల తామర పురుగు ఆకు వెనక భాగంలో ఉండి రసం పీల్చకుండా చేస్తుంది. అదేవిధంగా పూతలో కూడా దాని ఉధృతిని 90 నుంచి 95% వరకు ఇది తగ్గిస్తుంది. మీరు పూత దశలో ఉన్న మిరప పంట, పచ్చిమిరప కానీ లేకపోతే ఎండుమిరప కానీ పూత వచ్చే సమయంలో ఇది ఒకసారి స్ప్రే చేసుకుంటే, దీంతోపాటు మనము ఫ్లవర్ ఆన్, ఇందులో మీకు హ్యూమిక్, ఫల్విక్, అమినో యాసిడ్తో పాటు ఐరన్, మ్యాంగనీస్, జింక్, బోరాన్ వంటి మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయండి. సో వీటి వల్ల ఏమవుతుందంటే మీకు ఆ పూత బాగా రావడానికి, వచ్చిన పూత పిందెలాగా మారడానికి, ఆ వచ్చిన పిందె గింజలు గట్టిపడి మంచి సైజు, క్వాలిటీ రావడానికి ఉపయోగపడుతుందండి. సో ఈ అమెజాన్ కొట్టడం వల్ల మీకు అన్ని రకాల రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా నల్లతామర, దాంతోపాటు ఏదైనా పచ్చ పురుగు, లద్దె పురుగున్న కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మేజర్ ప్రాబ్లంగా వచ్చే కాయకులుడు, కాయమచ్చ, తాలుగాయ లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ అమెజాన్ అనేది రాకుండా చేస్తుందండి. ఇప్పుడు మీరేం చేయాలంటే ఒక కాపు తెంపిన తర్వాత లేకపోతే పూత వచ్చే సమయంలో ఈ రెండు కూడా, ఇది ఒక పావు లీటరు, ఇది ఒక పావు లీటరు కలిపి మీరు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలండి. ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే నేను మీకు ముందే చెప్పినట్లుగా ఈ నల్ల తామర పోయి పూత బాగా వచ్చి ఒక క్రాప్ సెట్ అవుతుందండి. మీ దగ్గర ఉన్న దుకాణంలో ఏదైనా బాగా పేరున్న దుకాణాల్లో మాత్రమే ఇది దొరుకుతుంది. ఈ అమెజాన్ ఫ్లవర్ ఆన్ కొట్టడం వల్ల మీది 4 నెలల పంట అయినా 5 నెలల పంట అయినా సరే, కోత కోసిందైనా లేకపోతే కాపుతో ఉన్న పంట అయినా సరే, మళ్ళీ మీకు నూతనంగా అంటే కొత్త పంట వేసుకున్నట్టుగా కొత్తగా ఇప్పుడే వేసుకున్నట్లుగా కొత్త చిగురు రావటం, చిట్టాకు రావటం, పక్క కొమ్మలు రావడం, గుబురుగా మొక్క ఎదిగి మళ్ళీ పూత కాత బాగా వచ్చేటట్టు చేస్తుందండి. సో ఈ రెండు మందులు చూపించి ఈ ఫోటో కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వెళ్ళి ఆర్గానిక్ అర్బన్ రీప్ వారి అగ్రిషైన్ కంపెనీ గ్రూప్ది అమెజాన్ అండ్ ఫ్లవర్ ఆన్ మాత్రమే తీసుకొని స్ప్రే చేయండి. 3 క్వింటాల్ కాపు అయితే దీంతో సెట్ చేసుకోవచ్చు. అందరూ ఇవి వాడి సంతోషంగా ఉంటారని భావిస్తూ ధన్యవాదాలు.